Hi friends, welcome to my channel. గుణతో చేతులు కలిపిన రోహిణి, రోహిణికి షాక్ ఇచ్చిన శివ. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యమైతే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, అమ్మా మీనా టిఫిన్ అయిపోయిందా అని అడుగుతూ ఉంటాడు. అయిపోయింది మావయ్య, వడ్డిస్తాను, మీరు అలా కూర్చోండి అని చెప్పి మీనా అయితే టిఫిన్ పెట్టడానికి అన్నీ సదురుతూ ఉంటుంది. ఇక సత్యానికి వడ్డిస్తూ ఉంటుంది. సత్యమైతే మీనా చేసిన పూరిని చూసి చాలా సంతోషపడిపోతూ, అమ్మా ఈ పూరి బాలుకి బాగా ఇష్టం కదా, అందుకే చేసావా అని అడుగుతూ ఉంటాడు. అదే మావయ్య, ఆయనకి ఇష్టమని చెయ్యలేదు, మామూలుగా చేశాను అని చెప్పబోతూ ఉంటుంది మీనా. ఇక సత్యం అలా అడిగేసరికి సిగ్గుపడిపోతూ వంటగదిలోకైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆయనకి ఇష్టమైన పూరి చేశాను, ఆయన తింటే బాగుండు, ఆయన కడుపారా తింటే దానికి మించి నాకేం కావాలి అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన బాలు అయితే హాట్ బాక్స్లో ఉన్న పూరీని చూసి, మీనా ఇవాళ నాకు ఇష్టమైన పూరి వండిందా, సరే తినేసేయాలి, మళ్ళీ తింటే అలసైపోతానేమో, ఆ ఏముందిలే తినేద్దాంలే అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చుని పూరి అన్నీ కూడా తినేద్దాం అనుకుంటాడు. చివరిగా రెండు పూరీలు అయితే మిగిలిపోతాయి. అయ్యో మీనా తిందో లేదో, మీనా తింటది కదా అని చెప్పి ఆ పూరీల్ని అక్కడే వదిలిపెట్టి తనైతే బయటకైతే వెళ్ళిపోతాడు. అలా బాలు వెళ్ళిపోయిన తర్వాత మీనా అక్కడికి వచ్చి బాక్సులో ఉన్న పూరీల్ని చూసుకుని, ఆయన నా కోసమే వదిలిపెట్టినట్టున్నారు, నేనంటే ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు ఇంత దూరంగా ఉంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. మీనా టిఫిన్ చేసేసి పూలకట్టు దగ్గరికైతే వెళ్తుంది. అక్కడ జనమైతే ఎక్కువగా వస్తూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే, ఏంటి మీనా ఏం చేస్తుంది, అసలు బిజినెస్ ఎలాగుందో తెలుసుకోవాలి అని చెప్పి బయటకు వెళ్ళి కూర్చుని ఉంటుంది. ఇక అక్కడ గుమిగూడిన జనాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వామ్మో వామ్మో, ఏంటి ఎంత జనమున్నారు, పూలకొట్టు దగ్గర ఎంత జనమా, బిజినెస్ బాగానే సాగుతుందే, డబ్బులు బాగానే సంపాదిస్తుంది, దీనికి కానీ డబ్బులు బాగా వచ్చినాయి అంటే నెత్తికెక్కి కూర్చుంటుంది. ఒక పక్కన బాలను కూడా అస్సలు పట్టుకోలేము, దీన్ని ఇలా చూస్తుంటే నా మనసు అస్సలు ఓర్చుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చేసి ఈ పూలకట్టుని ఇక్కడ నుండి తీసేయాలి అని అనుకుంటూ ఉంటుంది.
రోహిణి అయితే పార్లర్కి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి దగ్గరికి వచ్చి మనోజ్ అయితే, రోహిణి జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళాను, కానీ నేను సెలెక్ట్ కాలేదు. ఎందుకంటే ఆ జాబ్లో తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి వేరొక అతన్ని కి జాబ్ ఇచ్చేశారు అని చెప్తూ ఉంటాడు. కానీ తప్పకుండా జాబ్ తెచ్చుకుంటాను రోహిణి, నువ్వు పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు అని చెబుతాడు మనోజ్. సరే మనోజ్, ఎలాగైనా సరే జాబ్ సంపాదించడానికి ప్రయత్నించు, అప్పుడే నీకైనా నాకైనా విలువ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుతోనే విలువ ఏర్పడుతుంది. అది నీకు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, నీకంతా తెలుసు కదా అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. రోహిణి తన వైపే మాట్లాడడం చూసిన మనోజ్ అయితే చాలా సంతోషపడిపోతూ, సరే రోహిణి, ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకుంటాను అని చెబుతాడు. రోహిణి అయితే పార్లర్కి బయలుదేరి వెళ్ళి, ఇవాళ ఫస్ట్ తారీఖు కదా మేడం జీతాలన్నీ ఇచ్చేయమన్నారు అని చెప్పి రోహిణి అయితే డబ్బులు క్లయింట్స్ అందరికీ కూడా ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక తన జీతం కూడా తీసుకుంటుంది. ఆ డబ్బులు చూడగానే రోహిణి అయితే చేతికి డబ్బులు వస్తున్నాయి, కానీ ఇంటికి వెళ్ళేలోపే ఆ డబ్బులు ఆవిరైపోతున్నాయి. ఇందులో సగం డబ్బులు ఆ గుణగడికే వెళ్ళిపోతున్నాయి, మిగిలిన సగం నా ఖర్చులకే సరిపోతున్నాయి. నేను ఇంకా ఆ గుణకి అసలు బాకీ ఎప్పటికి చెల్లిస్తానో ఏంటో. నిజమే, ఇవాళ గుణ డబ్బులు కట్టాలి కదా, ముందు వాడికి విచ్చేయాలి, లేకపోతే వాడు ఇంటి మీదకి గొడవకి వస్తాడు, అప్పుడు నా సంగతంతా అందరికీ తెలిసిపోతుంది అని రోహిణి అయితే గుణ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళి, గుణ ఇదిగో ఈ నెల వడ్డీ తీసుకో అని చెప్పి గుణకైతే ఇస్తుంది. అలా ఇస్తూనే, గుణ ఒకవేళ ఇప్పుడు డబ్బులు కావాలంటే నువ్వు ఏదైనా అరేంజ్ చెయ్యగలవా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి మేడం మళ్ళీ మీకు డబ్బులు అవసరం అయినయ్యా అని గుణ అయితే అంటూ ఉంటాడు. అబ్బబ్బే నాకేం కాదు, విద్యకి ఏదో ఈఎంఐ కట్టాలంట, తను నన్ను అడిగింది, నా చేతిలో అందుబాటులో లేవు, ఒకవేళ నువ్వు ఇస్తావేమో అని అడుగుతున్నాను అని చెప్పంగానే, ఇప్పటికే మీరు వడ్డీలు కడుతున్నారు, మళ్ళీ నేను కొత్తగా బాకీ ఇవ్వాలంటే మీ దగ్గర షూరిటీ ఉండాలి, లేదా మీరు ఇదివరకు తీసుకున్న మొత్తమైనా చెల్లించి ఉండాలి, ఏదీ లేకుండా నేను డబ్బులు ఇవ్వను అని చెబుతాడు. వెంటనే గుణకైతే బాలు అయితే గుర్తొస్తూ ఉంటాడు. అప్పుడే సరే, నేను మీకు ఎలాంటి పత్రాలు లేకుండా అసలు మీరు తిరిగి చెల్లించలేకుండా డబ్బులు ఇస్తాను, కానీ నువ్వు నాకు ఒక సహాయం చేసి పెట్టాలి అని అంటాడు. అప్పుడే రోహిణి అయితే సందేహపడుతూ, ఏమిటా సహాయం, నేనేం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది. అదే మీ ఇంట్లో బాలు ఉన్నాడు కదా, బాలుని ఒక కేసులో ఇరికించాలి, దానికి నువ్వే సహాయం చెయ్యాలి. ఎందుకంటే నువ్వు ఆ ఇంట్లో ఉంటున్నావు కాబట్టి బయట వాళ్ళతో చేయించడం కుదరదు, అందుకే నిన్ను అడుగుతున్నాను అని అంటాడు. అప్పుడే రోహిణి అయితే, అయినా బాలుతో నీకు గొడవేంటి, బాలుని ఇరికించాల్సిన అవసరం నీకేంటి అని అంటూ ఉంటుంది. అదంతా అనవసరం, నువ్వు కానీ నాకు ఈ సహాయం చేస్తే నీకు డబ్బు ఇవ్వడమే కాదు, నీ భర్తకి జాబ్ కూడా ఇప్పిస్తాను. ఎందుకంటే తనకి ఇప్పటి వరకు జాబ్ లేదన్న సంగతి నాకు బాగా తెలుసు. ఎందుకంటే తను ఎక్కడ కూడా పని చెయ్యలేడు. సరే జాబ్ ఇప్పిస్తాను, లేదంటే తనతోటే వ్యాపారం పెట్టిస్తాను, అప్పుడు మీరిద్దరు కూడా చాలా సంతోషంగా జీవించవచ్చు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకైతే రోహిణి ఫిదా అయిపోతుంది. చేతికి వచ్చిన అదృష్టాన్ని ఎందుకు వదులుకోవాలి, నా లైఫ్ అంతా కూడా సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూనే గుణాని, చెప్పు, నువ్వు ఏం చెప్పినా నేను చేస్తాను, ఆ బాలు అంటే నీకే కాదు మాకు కూడా అస్సలు ఇష్టం లేదు అని చెప్పంగానే, సరే నేను కొన్ని డ్రగ్స్ ప్యాకెట్లు ఇస్తాను, అవి బాలు గదిలో బాలు షర్టుల కింద పెట్టేయి, తర్వాత పోలీసులను పంపించి బాలుగన్ని జైలుకు పంపిస్తాను, అప్పుడు కానీ నా పగ తీరదు అని చెప్పి గుణ అయితే అంటాడు. వెంటనే రోహిణి ఆ ప్యాకెట్లు తీసుకుని వెళ్ళి ఎక్కడైతే బాలు షర్ట్లు పెడతారో అక్కడే ఎవ్వరూ చూడకుండా అడుగున పెట్టేస్తుంది. ఇదంతా కూడా మీనా గమనించుకోదు. మీనా ఎప్పుడూ వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ చూసుకోదు. రోహిణి అయితే సైలెంట్గా తన పని పూర్తి చేసేసి ఏమీ తెలియనట్టుగా తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. అప్పుడే గుణ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. ఏంటి నేను చెప్పినదంతా కూడా చేసావా? ఆ డ్రగ్స్ ప్యాకెట్లు బాలు షర్టులో పెట్టేశావు కదా, ఇక మిగిలినదంతా కూడా నేను చూసుకుంటాను, ఇక నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని బా గుణ అయితే అంటాడు. అప్పుడే రోహిణి అయితే ఇవాళ్టితో నా కష్టాలు తీరిపోతాయి, ఇక ఎవరికి నేను వడ్డీలు చెల్లించక్కర్లద్దు, నా జీవితం చాలా బాగుంటుంది అని ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. గుణ రోహిణితో మాట్లాడడం బాకీలకి వెళ్ళిన శివ అయితే తొందరగా వచ్చేసి ఇదంతా కూడా తలుపు చాటును ఉండి అంతా వినేస్తాడు. అప్పుడే శివ అయితే, ఏంటి గుణ, ఎంత దుర్మార్గుడా, ఏంటి మా బావని జైలుకు పంపించాలని ప్లాన్ చేశాడా, చెప్తా నీ సంగతి అని అనుకుంటూనే వెంటనే సరాసరి బాలు దగ్గరికైతే వెళ్తాడు. బాలు అయితే శివాని చూసి షాక్ అయిపోతాడు. ఏంట్రా ఎలా వచ్చావు, మళ్ళీ నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా ఏంటి అని అంటాడు. అది కాదు బావా, నేను చెప్పేది ఒక్కసారి విను అని శివ అంటాడు. ఏంటి బావాని పిలుస్తున్నావా, మొన్నటి వరకు వాడు వీడు ఏం చేసుకుంటావో చేసుకో అని ఇలా మాట్లాడేవాడు కదా, ఒక్కసారిగా నా మీద ఎంత ప్రేమ పొంగుకుని ఎందుకు వచ్చిందో అని బాలు అయితే అంటాడు. అది కాదు బావా, ఇప్పుడు నేను చెప్పేది ఒక్కసారి విను. ఆ గుణగాడు నీ మీద కోపంతో, అదే రోహిణి ఉంది కదా, రోహిణి చేత డ్రగ్స్ ప్యాకెట్లు నీ షర్ట్లో పెట్టించాడు. ఇప్పుడు పోలీసుల్ని కూడా పంపించాలని చూస్తున్నాడు. పోలీసులే కాని వస్తే మీ పరువంతా కూడా ఏమైపోతుంది, అక్క చాలా బాధపడుతుంది. బావా ముందు వెళ్ళి ఆ డ్రగ్స్ ప్యాకెట్లు ఎక్కడన్నా పడేసేయి అని చెబుతాడు. ఏంట్రా నువ్వు చెప్తుందంతా కూడా నిజమేనా, అయినా ఆ పార్లరమ్మ ఇలా చేయటమేంటి అని చెప్పంగానే, ఏమో బావా అదంతా కూడా నాకు తెలీదు, ముందు నువ్వు వెళ్ళు, ముందు వెళ్ళి ఆ పని పూర్తి చెయ్యి, లేదంటే అందరూ కూడా చాలా కష్టాల్లో పడతారు అని శివ బాలు కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి దగ్గర ఉన్న షర్ట్లో డ్రగ్స్ ప్యాకెట్లు అయితే తీసి మళ్ళీ మీనా ఎక్కడ చూస్తో భయపడుతుందో అని చెప్పి శివకి ఇచ్చి శివాని బయట పడేసి రమ్మంటారు. ఇంటి నుండి బయటకు వెళ్తున్న శివాని మీనా అయితే చూస్తుంది. ఏంటి వీడు మా ఇంటికి వచ్చాడు, అసలు మా ఆయనంటే పడట్లేదు కదా, నన్ను కూడా ఇంటికి రావద్దని చెప్పాడు, అలాంటిది వీడు నా దగ్గరికి మా ఇంటికి రావడం ఏంటి, మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోయారా ఏంటి, వీళ్ళిద్దరూ కలిసిపోతే అంతకు మించిన సంతోషం నాకు ఏముంటుంది అని ఆనందపడిపోతూ ఉంటుంది. శివ అయితే డ్రగ్స్ ప్యాకెట్లు తీసుకుని బయట పాడేసి వచ్చేస్తాడు. అప్పుడే పోలీసులైతే రాబోతూ ఉంటారు. ఇంటి లోపలికి వచ్చి సరాసరి బాలు గదిలోకి వెళ్ళి అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఒక పక్కన ప్రభావతి ఇంట్లో వాళ్ళన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఒక్కసారిగా పోలీసులు రావడం చూసి వెంటనే ప్రభావతి పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏంటండి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏముంది, మీ అబ్బాయి డ్రగ్స్ వాడుతున్నాడు కదా, మాకొక ఫోన్ కాల్ వచ్చింది, ఒక కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు మేము అది తెలుసుకోవాలని సెర్చ్ చేస్తున్నాము అని చెప్పి అరలో ఉన్న బట్టలన్నీ కూడా తీసి కింద పడేస్తారు. కానీ ఎక్కడ ఏమీ దొరకవు. సరే అంద సారీ అమ్మా, మాకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి పోలీసులైతే అక్కడ నుండి వెళ్ళిపోతారు. పడేసిన బట్టలన్నీ కూడా మీనా అయితే సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే రోహిణి వంక చూస్తూనే, అవునండి రాంగ్గా ఉన్నవాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్లే ఇస్తూ ఉంటారు, అయినా మీ పోలీసులైనా తెలుసుకోవాలి కదా ఎవరు ఎలాంటి వారో అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే పోలీస్ అతనైతే ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము, ఎవరు ఎలాంటి వారనేది, అందుకే తప్పక సెర్చ్ చేయాల్సి వచ్చింది. మీరే కాదు ఈ స్థానంలో ఎవరున్నా మేము అలాంటి పని చేస్తాము, ఎందుకంటే మా డ్యూటీ మేము చేసుకుంటాము అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. రోహిణి అయితే గుణ దగ్గరికి జరిగింది చెప్పడానికి బయలుదేరుతూ ఉంటుంది. మధ్యలో శివ వచ్చి రోహిణిని ఆపుతాడు. ఇదంతా నువ్వు ఆడించిన నాటకమే అని నాకు బాగా తెలుసు, ఎందుకంటే గుణతో కలిసి ప్లాన్ చేసిందంతా కూడా నేను విన్నాను, అందుకే మా బావని ముందుగానే అప్రమత్తం చేశాను. ఏంటి మా బావని నువ్వు జైల్లో పెట్టించాలని చూసావా? మా బావకి నాకు మధ్యన ఎన్నో గొడవలే రావచ్చు, కానీ బావనే జైల్లో పెట్టించేంత మూర్ఖుడినైతే నేను కాదు. ఆ గుణగాడి సంగతి కూడా తేలుస్తాను. మా అక్క మా బావ సంతోషంగా ఉంటే అదే చాలు, అంతేగాని నా వల్ల వాళ్ళు గొడవలు పడడం నాకు ఇష్టం లేదు. ఈ ఒక్కసారికి వదిలిపెడుతున్నాను, ఎంతైనా ఆడదానివి కదా. ఇంకొక్కసారి మా అక్క జోలికి కానీ మా బావ జోలికి కానీ వస్తే అస్సలు ఊరుకోను అని చెప్పి శివ అయితే గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇది ఇవాల్టి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.